అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్, టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్. ఒకటి మన ప్రెసిడెంట్ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అయితే, రెండో వ్యక్తి, రెండో ఫ్యాక్టర్, నాటి వ్యక్తి ఫ్యాక్టర్, పిఠాపురం జన సైనికులు, పిఠాపురం పౌరులు, పిఠాపురం ఓటర్స్. వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు. సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ, అంతకంటే ఏం చేయలేం.
Flashback.
ముఖ్యంగా వర్మ గారికి నియోజకవర్గం నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని పనిచేస్తా ఉన్నాం మనం.
స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు వర్మ గారు సమర్థించి బలపరిచినటువంటి మన పవన్ కళ్యాణ్ గారి ఎన్నికల గుర్తు గాజు గ్లాస్, గాజు గ్లాసు గుర్తు.
చంద్రబాబు నాయుడు అభిమానులు, వర్మ అభిమానులు అందరూ కూడా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి 100కి 100% ఓటు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాం. భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ.
Wait a minute. Who are you?
మీతో ప్రాబ్లం ఇదేనయ్యా, దెంగుదామని వస్తారు, దెంగించుకుని వెళ్తారు.